అబద్ధాలు, డైవర్షన్లు అని తప్ప ఇంకోటి లేదు. కాబట్టి మరి ఢిల్లీ వాళ్ళను ప్రసన్నం చేసుకోవడం కోసం తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకపెట్టి తాకట్టు పెట్టి ఢిల్లీ బానిసత్వానికి మరొక అడుగేసింది తప్ప ఇంకోటి లేదు, ఇంకోటి కాదు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇకపోతే ఈ చూసుంటారు శేర్లింగంపల్లి గాంధీ అనన్నా మరి ఏందో నాకు తెలియదు కానీ యావత్ దేశం చూస్తుండగా ముఖ్యమంత్రి పొద్దున పోయి కాంగ్రెస్ కండువా కప్పిండు. ఈ కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి అరికపూడి గాంధీ నాకెవరు కండువా కప్పలేదు అన్నాడు. అంటే బీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా ముఖ్యమంత్రి కప్పితే కప్పుకొని కాంగ్రెస్ పార్టీలోకి పోయి అబద్ధాలు ఆడుతున్నావు చూడు, బీఆర్ఎస్ పార్టీకి రావాల్సినటువంటి పదవిని దొబ్బిపోయినావు చూడు, దొబ్బిపోయి కూడా ఇంకా పెద్ద గొప్ప మాట్లాడుతున్నావు చూడు. నిన్ను అరకపూడి గాంధీ అనన్నా నా పల్లెటూర్లలో గిట్లే చేస్తే గాండు అంటారు. మరి గాండు అనన్నా ఆలోచించుకో అరికపూడి గాంధీ గారు, నువ్వు గాంధీగా నిలబడతావా గాండుగా నిలబడతావా ఆలోచన చెయ్యి మిత్రులారా.